హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే గులాబ్ జామ్ చేసుకోబోతున్నాం అనమాట. ఇంకా నిన్నైతే హాస్పిటల్కి తీసుకెళ్ళాడు కదా బావని, నాని బావని. ఇంక బావ తీసుకెళ్ళి ఇంక ఇంటికి వచ్చేసాడు అనమాట. రాత్రి వచ్చాడు. వస్తా వస్తా నేను ఏడు గులాబ్ జామ్ చేసుకుందాం బావ అని చెప్పేసి అడిగితే, ఇంకా లేక లేకున్న వాళ్ళకి ఏ ఒకటి తినాలనిపిస్తూ ఉంటాయి కదా, నాకెందుకు గులాబ్ జామ్ తినాలనిపించింది. ఇంకా బయట కొనుక్కుంటే ఒక్కదాన్నే తింటాను, అదే ఇంట్లో చేసుకుని అందరం తిందామని చెప్పాను. ఇంకా ఇప్పుడైతే అత్తమ్మ వాళ్ళు కూడా వస్తున్నారంట. ఇంకా బావకాడ ఏమో అక్కాయి ఉంది. ఇంక ఎలా అయితే పర్లేదంట, ఇంకా బాగానే ఉందని చెప్పాడు. ఫీవర్ అయితే లేదంట, కాలు నొప్పులే కొంచెం ఉన్నాయి అని చెప్పాడు. ఇంకా మాయ, ఏసు బాబు, అత్తమ్మ అయితే వచ్చే ఉంటారు, దగ్గర దగ్గర మన ఊరికి వచ్చే ఉంటారు. ఫోన్ చేసాము. ఇంకా ఆశీర్వాద్ గులాబ్ జామ్ అయితే చేసుకోబోతున్నామండి ఇప్పుడు. నాకైతే నిన్నటి నుంచి చూస్తున్నాను అనమాట చేసుకొని తినాలని. ఇంకా చేసినా కుదిరిద్దో కుదరదో, ఇంకా వచ్చినట్టు చేస్తాను చూడండి. ఇంకా అలానే ఇంకా బావోళ్ళకి అయితే ఒకవేళ తగ్గపోతే వినుకొండ వెళ్ళినప్పుడు నేను బావ కూడా వెళ్ళి చూసి రావాలి. ఇంకా తగ్గింది పర్లేదని చెప్పారు. మరి ఇంకా ఎలా ఉండిద్దో ఏం కథ. ఇంకా అట్ట బాగా తగ్గి రికవర్ అయ్యాడో లేదో. నాని బావ మేము ఉన్న రూమ్లోనే బావ కూడా ఆ రూమే తీసుకొని ఉన్నాడు అనమాట. ఇంకా జాయిన్ రూమ్ అంటే ఇంకా అందరూ దగ్గుతారు, ఇంకా అది ఫీవర్ వచ్చిన వాళ్ళందరూ ఒకసాటే ఉంటారు. అది కాక అక్కాయి సుహాసిని వెళ్ళింది. ఇంక నైట్ మోయ్య అత్తమ్మ కూడా ఉన్నారు. ఇంకా బావకైతే అన్నం అయితే పెట్టొద్దని చెప్పారు, ఇంక టిఫిన్ అనమాట. ఇంకా తప్పదండి, ఒకదాని తర్వాత ఒకటి అనమాట. అత్తమ్మలో తగ్గింది. మాది నాటేసే రోజు బాబు ఫీవర్తో ఉన్నాడు. ఆ తెల్ల 2 రోజులు ఉండి హాస్పిటల్కి వెళ్ళాడు. నాని బావది నాటు వెయ్యాలండి. అసలు యాక్చువల్గా అయితే నిన్నే వేయాలి, లేదా శనివారం వేయాల్సింది. కుదరక శనివారం కుదరదని సోమవారం అన్నారు. సోమవారం కుదరలేదు, ఇలా మంగళవారం, మళ్ళీ రేపు పోస్ట్ పోన్ అయింది బావో బాగాలేదని. అది వేయాలండి. కాడికి నారు పెరుగుతూ ఉంది. అసలు ఆ పొలం పని స్టార్ట్ చేసే ముందు ఏదో ఒకటి జరుగుతూనే ఉన్నాయి. కాలు చేరుకుంటుంది, తర్వాత ఫీవర్ వచ్చింది. మీరేమో మీ వీడియోస్ కోసం ఇలా చేస్తున్నారు, వీడియోస్ తీసేది ఎందుకు అని అంటున్నారు కదా. మా సంతోషాన్ని మీతో ఎలా పంచుకుంటున్నాం, ఏదన్నా మ్యారేజ్ వచ్చినా, పెళ్ళిళ్ళు వచ్చినా, ఫంక్షన్స్ వచ్చినా, ఏదన్నా కొత్త వెరైటీ చేసుకున్నా, అలానే మా కుటుంబంలో ఎన్ని సంతోషాలు ఉంటాయో ఒక్కోసారి ఎన్ని కష్టాలు వస్తాయో చూస్తామండి. ఇంకా ఒకసారిగా వచ్చేసరికి ఇంకా అంతే బాధగా ఉంటుంది అనమాట. బాగా తగ్గి నాని బాబు వచ్చింది. అది కాక పిల్లలు కేసు బాబు అక్కాయి రాత్రి అందరూ ఆడే ఉన్నారు. నేను ఒక్కదాన్ని అని చెప్పేసి బావ ఈవినింగ్ 5కి వచ్చాడు అనమాట. వస్తా వస్తా ఏదో ఒకటి తినాలనిపిస్తూ ఉందండి నాకైతే, రవ్వ లడ్డు అయ్యి అక్కయ్య కూడా ఒకసారి చేసుకొని చూసారు ఇంకా. అలానే నాకు తీపి తినాలనిపిస్తుంది కాబట్టి ఇలా గులాబ్ జామ్ చేసుకోబోతున్నా. ఇంకా మా ఫ్యామిలీలో ఎన్ని తీపి జ్ఞాపకాలు ఉంటాయి, ఎన్ని చెడు జ్ఞాపకాలు ఉంటాయి అయితే ఎప్పటికప్పుడు వీడియో పెడతామని మీరు చూడాలి, అర్థం చేసుకోవాలి. కానీ నెగిటివ్ కామెంట్స్ అట్లా పెట్టకూడదు. ఇంకా మాటలే కదండి. ఇంకా గులాబ్ జామ్ ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చూసేద్దాం చూడండి. ఇప్పుడైతే ముందు పిండి కలుపుకోవాలా.
చేస్తున్నాను ఫస్ట్ టైం, మరి కుదిరిద్దో కుదరదో చూడాలా. మెత్తగా ఉంటుంది.
అయ్యింది, అదే వస్తుంది ఇంకా ఉండలో.
పొడి వండలి దీని వండేస్తామైంది అంతనా?
పొడి ఉండలా లైట్ కలుపుకుంటా ఉండు. అయ్యండి పోతున్నావు.
పాలు.
వాళ్ళ అమ్మ చెప్పు, కింద పోతున్నావుగా.
పాతని ఏం చేద్దాం, పాలు పోసుకొని కలుపుకోవాలి దీన్ని.
పో. చిక్కగా.
మరీ అంత జావ అవ్వకూడదు, మరీ అంత మెత్తగా అవ్వకూడదు. మరి లాస్ట్కి ఎలా అయిద్ది కానీ.
గోధుమ పిండి కలుపుకోవాలా?
అట్ట మెత్తగా ఉండదు, అంత గట్టి.
తీయకుండిదా కొంచెం పెట్టు, చిన్న ముక్క పెట్టు.
ఏమో నేను ఇప్పుడేగా ఉండదు. షుగర్ వేయాల ఉందా తీగ? ఏం నెట్టుంది?
పొల పొల ఉంది. చాలే, మళ్ళీ ఎక్కువ జావ అయితే ఉండలేవు. బాగా కలుపు.
దీన్ని అనేది బాగా బిస్కాలి. నేను ఇప్పుడే నన్ను చేయటం, నేను ఎప్పుడు కొట్లో ఇది తింటమే కానీ గులాబ్ జాము ఇంట్లో చేయటం ఇదే ఫస్ట్ టైం. ఇది చూడు ఏడేమి ఇచ్చారంటే 35 కానీ అంటే 32, 35 వందలు వస్తాయి అని చెప్పారు. మరి ఎన్ని వందలు వస్తాయి చూడాలి దీంట్లో.
నువ్వు చేసేదాన్ని బట్టి వచ్చేది.
ఉండలు అనేదా సైజ్ తగ్గితే ఎక్కువ
పిసుకు, బాగా పిసుకు. ఎంత బాగా కలిపితే అంత బాగా వస్తాయి వండలు.
ఉండలు. నువ్వు కూడా తింటావు గులాబ్ జామ్?
నా తిన్నమ్మా, నా జలుబు వేసింది, నువ్వే తిను.
ఒకటి కూడా వద్దా నీకు?
అరగూడొద్దు నాకు.
సరే, నేను అత్తమ్మ మా అయ్య యేసుబాబు తింటాం.
బుజ్జి, అందరు షుగర్ సిరప్లు వేస్తారు, కొత్తగా నువ్వు బెల్లం సిరప్లు సరిపోద్ది. ఏంది అంట?
బెల్లం వద్దు, ఇది బెల్లం
బెల్లం మంచిదమ్మా. బెల్లం తింటే జలుబు చేయదు. షుగర్ తింటే షుగర్ వచ్చిద్ది, ప్లస్ జలుబు చేసిద్ది, రెండే వస్తాయి.
మాకు చేయదులే.
ముద్ద చేయదాన్ని మొత్తం.
ఉండి చేస్తా.
సరేనండి, నేనైతే మిల్క్ పోసి కలిపాను. మిల్క్ ఉంటే మిల్క్, లేదా వాటర్ ఉంటే వాటర్తో కలుపుకోవచ్చు. ఇంకా ఈ ఉండ అయితే ఇంక బాగా కలుపుకొని ఇంకా దీని మీద మూత పెట్టుకుందాం ఒక 5 నిమిషాలు.
దాని తర్వాత చిన్న చిన్న ఉండలుగా ఉండలు చేసుకోవాలి.
ఉండలు చేసుకోవాలి. అదిగో మాటల్లోనే మా యేసు బాబు అత్తమ్మ మా వచ్చారు. దా ఏ అడ్డుగండి.
బేటా.
ఫోన్ చేయలేదు రాత్రి?
హాయ్ అబ్రా బేటా.
పలకలేదండి. ఇందాక ఫోన్ చేస్తే మాట్లాడలేదని చెప్పేసి పలకలేదు మా యేసు బాబు.
మూత పెట్టే ఇంకా.
పెడతా ఉంది. దాంట్లో కావాల్సిన పిండి అయితే ఇంక మొత్తం కలుపుకున్నాం కదండి. కలుపుకొని ఒక అరగంట అయిన తర్వాత ఇంక మూత తీసేసుకొని ఇంకా వాటిని ఉండలు చేసుకోవాలన్నమాట, చిన్న చిన్న ఉండలుగా. ఇంకా అత్తమ్మలు అయితేనే వీళ్ళు వచ్చారు కదండి, వాళ్ళేమో ఫ్రెష్ అప్ అవుతా ఉన్నారు. నేనైతేనేమో చిన్నగా ముద్దలు చేసుకొని మీకు వీడియో తీపిస్తూ ఉన్నాను. ఇంకా ట్రైపోడ్ ఉంది, పెట్టుకునేంత టైం లేదు అని చెప్పేసి అయితే నేనే ఒక పక్క చేత్తో చేసుకుంటా చూపిస్తూ ఉన్నాను. ఇంకా ఈ ముద్దలన్నీ చేస్తున్నా కదండి, అదిగో అలా చేస్తుంటే పగులుతున్నాయి ఒక చేత్తోనే. ఇంకా ఈ చేయి రెండు చేయి కలిపి బాగా కలుపుకుంటూ చేస్తే ముద్దలు బాగా వస్తాయండి. ఇంకా మీకు ఆ ముద్దలన్నీ మొత్తం ప్రిపేర్ చేసిన తర్వాత చూపిస్తాను. ఇంకా రెండు చేతులతో చేస్తేనే బాగుండిద్ది అనిపిస్తుంది నాకు కూడా. ఇంక ముద్దలన్నీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత చూపిస్తాను, చూసేయండి. ఆ గులాబ్ జామ్ లడ్డూలు అయితే తయారు చేసేసుకున్నాం అనమాట. ఇంకా బావ అయితే పంచదార తేడానికి లేడు. మా ఏసు బొబ్బడి బొమ్మ అంటే పోనా పోనా అంటాడు, మా బావ చేసేం పంపిండు అంటాడు. ఇంకా గులాబ్ జామ్ తిని పోతావా? ఇంకండి ఇంకా మొత్తం ఎన్ని వచ్చినాయి అంటే 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 18 19 20 21 23 24 25, మొత్తం 25 వచ్చినాయి. 7 తక్కువ అనమాట 32కి. కొంచెం పెద్దగా చేసేసుకున్నాను, మరీ అంత సన్నగా చేయలేదండి. కిటికీ నూనెలో ఫ్రై చేసుకోవాలి కదా. బావ అయితే షుగర్ తెచ్చి ఇచ్చాడు, ఇంకా ఉండలా చేసేసుకున్నాం కదా. ఇంక చేసుకుందాం అంటే ఒక 5 నిమిషాలు మూత పెట్టి పక్కన పెట్టేసిరా. చేనుకి వెళ్ళేసి అది ముందుందనమాట, దాని పేరు ఏదో ఉంది అబ్బా, ఇప్పుడే మర్చిపోయాను. చిమ్మొద్దాం అన్నాడు. ఇంకా నేను చేను చూడాలనుకుంటున్నానండి, ఇంకా పోయి రావాలా. ఈ ప్యాకెట్ అండి ముద్దలు చేసి 2 తెచ్చాడు. అలానే రవ్వ లడ్డు మీద పోయిందని చెప్పేసి అడిగితే కొనకొస్తే ఒక్కదాన్నే తింటుంది, ఇంట్లో చేసుకుంటే అందరం తినొచ్చని రవ్వ కూడా తెచ్చాడు. ఇంకో ప్యాకెట్ ఇది మా కొడుకు అందిస్తా ఉన్నాడండి. ఇంకోండి ఇది ఇంకో ప్యాకెట్. చేను కాడకు పోయిన తర్వాత మీకు చూపిస్తాను చూడండి. ఇంక చేను కాడ నుంచి అయితే వచ్చేసామన్నమాట. ఇంక ఇప్పుడైతే గ్యాస్ స్టవ్ మీద ఇదేమో పాకానికి, ఏమో ఫ్రై చేయడానికి ముందైతే ఆయిల్ పోసేసుకుందాం దీంట్లో.
ఆయిల్ ఏది?
దీంట్లో కూడా పంచదార వేసుకున్నాను. ఇదిగోండి ఈ కప్పుతో తీసుకున్నాను పంచదార.
ఇదిగో.
పంచదార అలానే ఆయిల్ పోసుకుందాం దాంట్లో, అలానే కొన్ని వాటర్.
వేసేసుకొని ఇంక గెంట తీసుకొని దీన్ని తిప్పాలి. గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకొని షుగర్ తగినంత వాటర్ వేసుకొని దీన్ని తిప్పుకుంటా ఉన్నా.
తిప్పని కడుగుతాయమ్మా బంగారం.
నేను తిప్పుతాను బావా. ఒక పక్క ఆయిల్,
ఏ నీళ్ళు పోసినావు?
కప్పు పంచదారకి కప్పు నీళ్ళు పోసాను నేను.
లీటర్ నీళ్ళు పోసి.
మరీ ఎక్కువ తీపి తినంగా అది పీల్చుకునే సరిపోయిద్దిలే. అది కానీ
చెప్పు.
సరేనండి, చాలా సేపు అయ్యేలేక ఇగో లడ్డూలు కొద్దిగా పగుళ్ళు ఇలా వచ్చింది లైట్గా.
ఎన్ని లడ్డు మొత్తం?
మొత్తం 25 కదా, 27.
ఏ 30 రాలేదా?
రాలా. ఆయిల్ హీట్ ఎక్కిందా లేదో చూసుకోన్నా.
ఇంకెయ్యి, మొత్తం వేసేయి.
ఒకటేసి చూడాలి ముందు.
మొత్తం వేసి ఇంకా ఏ చెబుతా అంటే
ఇలా దాన్ని చూపి. ఫస్ట్ టైం చేస్తున్నా కాబట్టి బాగా రావాలని కోరుకోండి మీరు కూడా. అట్టే మాక ఎందుకు. సరేనండి, చూసే రైస్ నెమ్మటిని ఎట్లా అవుతున్నాయో. వీటిని అంత హై ఫ్లేమ్లో పెట్టకూడదు, అంత లో ఫ్లేమ్లో పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఈ ఫ్రై అయిన తర్వాత చూపిస్తానండి గులాబ్ జాములను ఏ కలర్లోకి వచ్చినాక తీసుకోవాలనేది.
మొత్తం రెడ్ కలర్లో అయిపోవాలి.
మన గులాబ్ జామున్ అయితే చూసేయండి, ఇంక ఈ కలర్లోకి వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలా. తీసి ఒక బౌల్లో వేసుకున్నాను వీటిని. ఒక పక్క పాకం కూడా రెడీ అవుతా ఉంది. పాకం అనేది షుగర్ సిరప్
ఏ చేసినావు? ఎటు చేసినావు?
బేబీ ఆపేది దీని కింద.
ఇంకా పాకం అయితే చేసేసుకున్నాం కదా, దాన్ని కొంచెం లైట్గా వెచ్చగున్నప్పుడే మన ఈ గులాబ్ జాములు తీసుకొని వేసేసుకున్నాం. ఒక 2 నిమిషాల వరకు, అంటే 2 గంటల వరకు కదిలికుండా మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, మన గులాబ్ జామ్ మీద అయితే మూత వేసేసుకుందాం. ఒక 2 అవర్స్ తర్వాత ఎలా ఉందో మీకు టేస్ట్ చేసి చెప్తాను, సరేనా? ఇదిగోండి, అసలు మన గులాబ్ జామ్ చూసారు ఎట్లా వచ్చిందో, మెత్తగా ఉన్నాయి. టేస్ట్ చేస్తా. సరేనండి, గులాబ్ జామ్ చేస్తుంటే నాకు నోరు ఊరిపోతా ఉంది. మీకు చూపిస్తాను గులాబ్ జామ్ కెమెరా ఫ్లిప్ చేసి. అదిగోండి గులాబ్ జామ్. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, బాగుంది. చిన్నపిల్లప్పుడు కొట్టులో తెగ కొనుక్కొని తినేది, ఇప్పుడు ఇంట్లోనే చేశాను. సూపర్గా ఉందండి. అత్తమ్మకి వేసిద్దామంటే అత్తమ్మ పడుకుంది, మా అయ్యేమో పనికి వెళ్ళాడు, బావేమో కట్టెళ్ళాడు. ఇంక ఈ వీడియో అయితే ఇంతేనండి. వస్తే వాళ్ళ కూడా టేస్ట్ ఎలా ఉందనేది నెక్స్ట్ వీడియోలో తీస్తాం కదా, అప్పుడు చెప్తారు గులాబ్ జామ్ టేస్ట్ ఎలా ఉందనేది. సరేనండి, ఇంక ఈ వీడియో అయితే ఇంతే అనమాట. ఈ గులాబ్ జామ్ చేయడం మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీరు ఎలా చేస్తారో కామెంట్ సెక్షన్లో చెప్పండి, తప్పకుండా అలా ట్రై చేస్తాను. సరేనండి, బాయ్ బాయ్.